నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. AP CM చంద్రబాబుకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ రద్దు చేయాలన్న గత ప్రభుత్వ పిటిషన్ను జస్టిస్ ఎం బేలా త్రివేది కొట్టివేసింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో 2023 నవంబర్లో చంద్రబాబుకు బెయిల్ మంజూరైంది. కాగా చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలని గత ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసింది. ఈ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు చేశారని రాష్ట్ర ప్రభుత్వం తరపున లాయర్ ముకుల్ రోహత్గి కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఛార్జ్షీట్ దాఖలు చేసినందున బెయిల్ రద్దు పిటిషన్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని ధర్మాసనం అభిప్రాయపడింది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందుల గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో గత ప్రభుత్వం వేసిన బెయిల్ రద్దు పిటిషన్ని కొట్టివేసింది. చంద్రబాబుకి భారీ ఊరటే సుప్రీంకోర్టు ఇచ్చినట్టు కనిపిస్తోంది.
లాస్ట్ టైము దీని గురించి మనం మాట్లాడుకున్నప్పుడు నేను చెప్పాను, స్టేట్ గవర్నమెంట్ తరఫున అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిన లాయరు ముకుల్ రోహత్గి. మొన్న నవంబర్లో మాట్లాడుకున్నాం. ఇది నవంబర్లో ఈ కేసు సుప్రీంకోర్టు ముందుకు వచ్చినప్పుడు ముకుల్ రోహత్గి ఏమన్నాడంటే, నేను మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కన్సల్ట్ చేయాలి, చేసిన తర్వాత మా వ్యూ ఏంటి అని చెప్తాను. ఆయన ఎవరి తరఫున లాయరు? రాష్ట్ర ప్రభుత్వం తరఫున. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అంటే రాష్ట్ర సిఐడి తరఫున. ఈ కేసు పెట్టింది సిఐడి. ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్. అప్పుడే ముకుల్ రోహత్గి ఎప్పుడైతే ఈ మాట అన్నాడో ఆయన ఏమన్నాడు, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది, అందువల్ల నేను ఒకసారి ప్రభుత్వాన్ని కన్సల్ట్ చేసి, అంటే సిఐడిని కన్సల్ట్ చేసి అప్పుడు మళ్ళీ మీ ముందుకు వస్తాను అన్నాడు. అప్పుడు నేనేమన్నానంటే, ఆయన అట్లా అన్నాడంటే దానికి అర్థం ఏంటి, ప్రభుత్వం చంద్రబాబు నాయుడుది, కేసు చంద్రబాబు నాయుడు బెయిల్కి వ్యతిరేకంగా క్యాన్సిలేషన్కి కావాలని, కాబట్టి వాళ్ళ వ్యూ ప్రకారం మేమేమీ ఇన్సిస్ట్ చేయడం లేదు ఈ పిటిషన్ బెయిల్ క్యాన్సిల్ చేయాలని అనేటువంటి ధోరణిలోనే మాట్లాడతారు. నెక్స్ట్ అప్పుడు సహజంగా సుప్రీంకోర్టు ఏం చేయలేదు, మీరే ఎవరైతే ఒక ప్లీ కోరారో వాళ్ళే దాని గురించి ఇన్సిస్ట్ చేయకపోతే, బలవంతం చేయకపోతే సరే మీ ఇష్టం విత్డ్రా చేసుకోండి పిటిషన్ అంటారు, లేకపోతే పిటిషన్ కొట్టేస్తున్నాము అంటారు. అట్లా కొట్టేశారు. కాబట్టి ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఏమీ కాదు, ఊహించినదేమీ కాదు. అయితే ఇక్కడ కొన్ని విశేషాలు ఉన్నాయి ఇందులో. అందులో ఒకటి ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి ముందు మధ్యంతర బెయిల్ వచ్చింది స్కిల్ డెవలప్మెంట్ కేసులో. అది అక్టోబర్ 31వ తేదీన వచ్చింది, 2023, 53 రోజుల తర్వాత. ఆ తర్వాత నవంబర్ 20న రెగ్యులర్ బెయిల్ వచ్చింది. అంతకుముందు ఇచ్చిన బెయిల్ని అబ్సల్యూట్ చేయడం అంటారు కోర్టు పరిభాషలో. అబ్సల్యూట్ చేశారు దాన్ని, అంటే రెగ్యులర్ బెయిల్ ఇచ్చారు.
నవంబర్ 20, 2023 బెయిల్ ఇస్తే హైకోర్టు, నెక్స్ట్ డే 24 గంటల గడవక ముందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ అంటారు, SLP వేసింది.
అవును.
24 గంటలు గడవక ముందే. అప్పటికీ 53 రోజులు జైల్లో ఉన్నాడు ఆయన. ఆ తర్వాత 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ వచ్చింది. ఆ మధ్యంతర బెయిల్లో ఉన్నప్పుడే రెగ్యులర్ బెయిల్ పిటిషన్ విన్నారు. విని కోర్టు బెయిల్ ఇచ్చింది. 24 గంటలు గడవక ముందే అప్పీల్ వేశాడు. ప్రభుత్వ ధనం, ప్రభుత్వ లాయరు, ప్రైవేట్ లాయర్ను కూడా పెట్టుకోవచ్చు ప్రభుత్వ ధనంతో. చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టాలి అంటే జేబు నుంచి పైసా ఖర్చు పెట్టక్కర్లా జగన్మోహన్ రెడ్డి ఆ రోజున. అందువల్ల చక్కగా ముకుల్ రోహత్గి అని ఆయన ప్రైవేట్ లాయరు, ఆయనకి రోజుకి మరి 20 లక్షలు 25 లక్షలు ఇవ్వాలి, ఇచ్చి కేసు వేయించారు. అంటే 2023 నవంబర్ 21వ తేదీన వేశారు ఈ కేసు. 20వ తేదీన బెయిల్ వస్తే అది ఇప్పుడు 2025 జనవరిలో తీర్పు వచ్చింది. అప్పుడు వీళ్ళు బెయిల్ క్యాన్సిల్ చేయడానికి చెప్పిన కారణాలు ఏంటంటే, ఎందుకు బెయిల్ క్యాన్సిల్ చేయాలని అడిగారంటే 2-3 పాయింట్స్ చెప్పారు వీళ్ళు. ఒకటి, అధికారుల్ని, పోలీసుల్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని
ప్రభావితం చేస్తారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రభావితం చేయటం కాదు, బెదిరిస్తున్నాడు అని, బెదిరింపులకు పాల్పడుతున్నాడు అని, మేము అధికారంలోకి వస్తే మేము ఎంత చూస్తామని చెప్పి అన్నాడు అని. అయితే ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే, యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ మాట్లాడలా, ఆయన లోకేష్ మాట్లాడాడు అట్లాంటివి. అంటే స్పెసిఫిక్గా ఈ కేసుకు సంబంధించి ఏమి మాట్లాడలేదు, కానీ ఇన్ జనరల్ అప్పట్లో రెడ్ బుక్ అని చెప్పి మాట్లాడుతూ ఉండేవాడు. ఆ సందర్భంలో ఈ రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, ఈ ప్రభుత్వంలో అక్రమాలు చేసిన వాళ్ళందరి సంగతి చూస్తాము, చట్టవిరుద్ధంగా వ్యవహరించిన వాళ్ళందరి సంగతి చూస్తాము అన్నట్టుగా మాట్లాడాడు. దాన్ని ఈయన కేసుకు అన్వయిద్దామని ట్రై చేశారు. చంద్రబాబు నాయుడు ఆయన ఫ్యామిలీ అని కలిపేసి, యాక్చువల్గా ఆయన ఏం అనలేదు, అందరికీ తెలుసు అది. ఆయన ఫ్యామిలీ వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు, బెదిరిస్తున్నారు అని ఒకటి. రెండవది, అప్పుడు ఆ కేసులో ముకుల్ రోహత్గి ఏమన్నాడంటే, యాక్చువల్గా మాకు ఎడిషనల్ పిటిషన్స్ వేసుకోవడానికి కూడా మీరు అనుమతి ఇవ్వండి అని అడిగారు. దేనికి? లోకేష్ ఇచ్చినటువంటి ఒక 2 ఇంటర్వ్యూలని ట్రాన్స్క్రిప్ట్స్ అంటారు. ఆ ఇంటర్వ్యూలు బహుశా టీవీ ఇంటర్వ్యూలు అవన్నీ కూడా రాసి ఇవ్వడం అనమాట, ట్రాన్స్క్రిప్ట్. అవి మేము ఇక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము అని. అంటే అందులో ఇట్లా అన్నాడని. ఆ 2 ఇంటర్వ్యూల్లో బహుశా ఏముంటుంది, అప్పట్లో ఏం మాట్లాడేవాడు, చాలామంది అధికారులు, పోలీస్ అధికారులు, ఇతర శాఖల అధికారులు అంతా కూడా చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు, ఇష్టారాజ్యంగా అరెస్టులు చేస్తున్నారు, చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళందరూ కూడా తర్వాత వాళ్ళు శిక్షకు గురవుతారు, వాళ్ళందరి పేర్లు మేము రాసుకుంటున్నాం ఇందులో రెడ్ బుక్లో, ఇట్లాంటివి చెప్పాడు. సో ఆ రెండింటి ఆ ఇంటర్వ్యూల ట్రాన్స్క్రిప్ట్లు కూడా మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి పర్మిషన్ తీసుకున్నారు కోర్టుది. దాంతోపాటు ఇంకొక పాయింట్ ఏంటంటే వాడు చెప్పింది, చంద్రబాబు నాయుడు గారు చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సనాలిటీ, ప్రభావితం చేయగలడు, చాలా కాలం పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడేమో అపోజిషన్ లీడర్గా ఉన్నాడు, పెద్ద నాయకుడు. ఇప్పటికే ఆయన కేసులో ఉన్నటువంటి ఇద్దరిని ఆయనే విదేశాలకు పంపించాడు అని కూడా ఒక ఆరోపణ చేశారు. ఎవరెవరిని అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారికి పిఏగా ఉండేవాడు పెండ్యాల శ్రీనివాసరావు. అతనితో పాటు కిలారు రాజేష్ అని చెప్పి ఇతను ప్రధానంగా నారా లోకేష్ స్నేహితుడు, ఆయనకు సంబంధించి కొన్ని పనులు చేస్తూ ఉంటాడు. ఆయన గవర్నమెంట్లో లేడు గతంలో ఇప్పుడు. ఆయన వీళ్ళిద్దరూ కూడా విదేశాలకు పారిపోయారని చెప్పి ఆరోపణ చేశారు. నాకు తెలిసి అప్పట్లో పెండ్యాల శ్రీనివాస్ మాత్రం అమెరికా వెళ్ళాడు, కిలారు రాజేష్ ఇక్కడే ఉన్నాడు. అయినా కూడా వీళ్ళు అదొక ప్రచారం చేసి దాని ప్రకారమే కోర్టులో కూడా వాదించారు. వీళ్ళిద్దరూ ఎవరు, వీళ్ళిద్దరూ ఎట్లా ఉన్నారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అంటే దానికి ఒక లింక్ పెట్టారు. ఎట్లా పెట్టారంటే, స్కిల్ డెవలప్మెంట్ కేసులో కొన్ని కంపెనీస్ ఉన్నాయి, ఆ కంపెనీస్కి గవర్నమెంట్ డబ్బు ఇచ్చింది, వాళ్ళు ఇంటర్న్ ఆ డబ్బుని మళ్ళీ వెనక్కి తెలుగుదేశం పార్టీకి పంపించారు అనేది వీళ్ళ ఆరోపణ. అప్పట్లో ఆరోపించినప్పుడు అది పెండ్యాల శ్రీనివాసు, కిలారు రాజేషు వీళ్ళకి వచ్చినాయి ఆ డబ్బులు అని చెప్పారు. అంటే నేరుగా చంద్రబాబు నాయుడుకి వచ్చినట్టు చూపించలేరు కదా అక్కడ అని వీళ్ళ పేర్లు పెట్టి, కాబట్టి వీళ్ళని బయటికి పంపించింది ఆయనే అని ఇంకో ఆరోపణ చేసి ఆ విధంగా లింక్ పెట్టారు దీనికి. దీంతోపాటు ఇంకొక ఇష్యూ ఏంటంటే, వాళ్ళు బెయిల్ ఎందుకు రద్దు చేయాలి అనే వాదనలో చేసిన ఒక వాదన ఏంటంటే, హైకోర్టులో ఆయనకి బెయిల్ వచ్చింది. హైకోర్టులో జస్టిస్ మల్లికార్జునరావు గారు అప్పుడు మధ్యంతర బెయిల్ ఇచ్చింది ఆయనే, తర్వాత రెగ్యులర్ బెయిల్ ఇచ్చింది ఆయనే చంద్రబాబు నాయుడు గారికి. ఆయన ఆర్డర్లో ఆయన కేసు మూలాల్లోకి వెళ్ళి కేసు యొక్క మెరిట్స్ని కూడా డిస్కస్ చేశాడు. అట్లా చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టు అంతకుముందు తీర్పులో చెప్పింది. మీరు బెయిల్ అప్లికేషన్ని పరిశీలించేటప్పుడు బెయిల్ ఇవ్వడానికి ప్రాతిపదికలు చూడాలి, కానీ అసలు కేసు లోతుల్లోకి వెళ్ళి ఈ కేసులో ఆరోపణలు సరిగ్గా ఉన్నాయా, సక్రమంగా ఉన్నాయా లేదా, ఇందులో వాస్తవం ఉందా లేదా, ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళకూడదు, అది ఇన్వెస్టిగేషన్ తర్వాతే తెలుస్తుంది అని చెప్పినా కూడా ఈయన కేసులో వాస్తవాలు అవాస్తవాలు అనుకుంటా దాని లోపలికి వెళ్ళాడు. తర్వాత ఒక చోట ఆ తీర్పులో ఏమన్నాడంటే జస్టిస్ మల్లికార్జునరావు గారు, అందులో ఒకటేంటి, వీళ్ళ చాలామంది కాంట్రాక్టర్స్ ఉన్నారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో, సబ్ కాంట్రాక్టర్స్ వాళ్ళు జిఎస్టీ కట్టలేదు. జిఎస్టీ కట్టకపోవడం వల్ల జిఎస్టీ నుంచి వచ్చినాయి కొన్ని నోటీసులు వచ్చినాయి వాళ్ళకి. ఆ తర్వాత ఈడీ వాళ్ళు కూడా అదే బేసిస్గా కొన్ని కేసులు పెట్టారు. అదే యాక్చువల్గా ఆ కేసులో ప్రధానమైన అంశం. కాబట్టి సబ్ కాంట్రాక్టర్లు ఇవేట్ చేశారు కాబట్టి, తప్పించుకున్నారు కాబట్టి కట్టకుండా జిఎస్టీ కానీ ఇతర ట్యాక్సులు కానీ, దానికి మీరు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఎట్లా బాధ్యుని చేస్తారు అనే ఒక కామెంట్ కూడా ఉంది అందులో.
ఓకే.
దీనికి అర్థం ఏంటంటే ఇది జడ్జి గారు బెయిల్ పిటిషన్ వినేటువంటి స్టేజ్లోనే కేసు యొక్క పూర్వాపరాలు, మంచి చెడులు అన్నీ డిస్కస్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అని అదొక కారణంగా పెట్టారు.
Okay
ఇవి కారణాలు ఏంటి బెయిల్ ఎందుకు రద్దు చేయాలని చెప్పడానికి. ఇప్పుడు అవన్నీ తూచి అని చెప్పి వాళ్ళే చెప్పారు మళ్ళీ ముకుల్ రోహత్గి గారు, ఎందుకంటే ప్రభుత్వం మారింది కాబట్టి, ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన ఉన్నాడు కాబట్టి. అయితే ఇప్పుడు ప్రధానంగా చెప్పింది ఏంటంటే ఇంకో పాయింట్, ఇప్పుడు ముకుల్ రోహత్గి అలాగే ఏం చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఏపీసీఐడి వైపు నుంచి ఈ బెయిల్ రద్దుకు సంబంధించి మేమేమీ ప్రత్యేకంగా ఇప్పుడు కోరడం లేదు అనేది చెప్పేశాడు.
okay
okay, మీరు ఇన్సిస్ట్ చేయకపోతే కేసు కొట్టేస్తామన్నారు, కొట్టేశారు. సింపుల్గా జరిగింది అది. అయితే అక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే నోట్ చేసింది ఎవరు, జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ, వీళ్ళిద్దరూ ఈ బెంచ్లో ఉన్నారు. మెయిన్ పాయింట్ ఏమిటంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఛార్జ్షీట్ ఫైల్ అయిపోయింది ఆల్రెడీ. ఛార్జ్షీట్ ఫైల్ అయిన తర్వాత ఇంకెవరినైనా జైల్లో పెట్టాల్సిన అవసరం లేదు. జనరల్గా ఎప్పుడైనా ప్రాక్టీస్ ఏంటంటే ఛార్జ్షీట్ ఫైల్ అయిందంటే అర్థం ఏంటి, ఇక కోర్టులో కేసు వాదనలు వినడమే. సో ఇంకా బెయిల్ ఎప్పుడు ఎవరంటే ఎవరినైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారా కేసులో ఉన్న వాళ్ళని, లేకపోతే సాక్ష్యాలను తారుమారు చేస్తారు, ట్యాంపరింగ్ జరగవచ్చు అనే అనుమానం ఉంటే. నా ఛార్జ్షీట్ ఫైల్ అయిందంటే అర్థం ఏంటంటే ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తి చేసి అందులో మొత్తం దాఖలు చేశారు కోర్టులో, ఇంకా చేయడానికి ఏముంది. కాబట్టి జనరల్గా ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత ఇక జైల్లో ఉండటం అనేది అసలు జరగదు మామూలుగానే. కాబట్టి ఈ కేసులో అసలు ఆ పాసిబిలిటీ లేదు.
ఓకే.
అది కూడా ఎప్పుడు ఎన్నికల ముందే చేశారు, బహుశా ఫిబ్రవరి మార్చి టైంలో అనుకుంటాను, కరెక్ట్గా గుర్తులేదు డేట్, కానీ హడావుడిగా చేశారు. ప్రభుత్వం తర్వాత ఏమవుతుందో అని చెప్పి అనుమానం ఉందేమో వాళ్ళకి, ఛార్జ్షీట్ ఫైల్ చేసేస్తే ఒక పని అయిపోతుందని. ఛార్జ్షీట్ ఫైల్ చేస్తే ఏమిటంటే ఇక్కడ ఇంకొక పాయింట్, ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసు మనం మాట్లాడుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు చాలా కేసులు పెట్టారు కదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వాటి సంగతి ఏంటి? వాటి సంగతికి వెళ్ళే ముందు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి. అదేంటంటే ఈ కేసు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వేసింది ఏంటి, ఈ special leave petition, bail cancel చేయండి, హైకోర్టు ఇచ్చిన బెయిల్ క్యాన్సిల్ చేయండి అని.
Bail cancel చేయి. అవును.
అయితే ఈ మధ్యలో ఒక పెద్ద మనిషి ఇంటర్లొక్యూటరీ పిటిషన్ వేశాడు. ఆయన పేరు బాలగంగాధర తిలక్. ఈయన స్వర్ణాంధ్ర పత్రిక అని ఒక పత్రిక ఉంది, దాని ఎడిటర్ అని చెప్పి చెప్పుకుంటారు ఆయన. ఈయన పిటిషన్ ఏంటి, ఇంటర్లొక్యూటరీ పిటిషన్ అంటారు దాన్ని. అంటే మమ్మల్ని కూడా పెట్టుకోనివ్వండి ఇందులో అని, మేము కూడా వస్తాము, మేము కూడా వాదనలు వినిపిస్తాము ఈ కేసులో అని. కేసు ఏమిటి, చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ కోర్టు ఇచ్చినటువంటి బెయిల్ రద్దు చేయండి అని కదా. అది ఏపీసీఐడికి సంబంధించిన కేసు. అది బెయిల్ ఇవ్వాలా లేదా అని నిర్ణయించే కోర్టు. మధ్యలో మూడో వ్యక్తికి సంబంధం ఏమీ లేదు అందులో, వాళ్ళిద్దరికి సంబంధించిన కేసు అది. అయినా కూడా ఈయన వేశాడు. దాని మీద supreme court bench justice Bela M Trivedi Sharma గారి బెంచి ఆయన్ని మామూలుగా తిట్టల, ఇది ఈ డిస్మిస్ చేస్తూ ఈ పిల్ని ఏమన్నారంటే, అసలు మీరెవరు, మీకేం సంబంధం, మీరెందుకు వేశారు ఈ పిటిషన్ని, మీకున్న అర్హత ఏంటి ఇందులో, అంటే లోకల్ స్టాండింగ్ ఏమిటి, అసలు మీకున్న స్టాండింగ్ ఏంటి ఈ కేసులో, మీరెందుకు వేశారు, ఇది బెయిల్ కేసు. ఇది యాక్చువల్గా పెద్ద కేసు, ఆ కేసులో ఏదో నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఇంకో ఏదో ఉన్నది అని చెప్పి వేసుకోవచ్చు. ఇది బెయిల్ కేసు కదా, బెయిల్ ఇవ్వాలా లేదా అనేది ఎవరైతే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ గవర్నమెంట్లో ఉంటుందో వాళ్ళు వాదించుకుంటారు, కోర్టు వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అవును అవును.
మధ్యలో అసలు మీరెవరు, మీకేం సంబంధం, థర్డ్ పార్టీ ఎట్లా వస్తుంది బెయిల్ వ్యవహారాలు అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడారంట. జస్టిస్ బేలా త్రివేది గారు అయితే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారట. సంబంధం లేని బెయిల్ పిటిషన్లో మీరు బెయిల్ వ్యవహారాల్లో పిటిషన్ ఎట్లా వేశారు మీరు, ఇంకొకసారి కనుక ఇలాంటి పిచ్చి పిటిషన్లు వేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని చెప్పి హెచ్చరించారంట. ఆ పిటిషన్ డిస్మిస్ చేశారు. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి, అదేమిటంటే ఎవరు ఈయనకెందుకు ఇంట్రెస్ట్, నిజంగానే ఎందుకు ఇంట్రెస్ట్ అంటే, ఈ స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ తిలక్ గారు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, సజ్జల రామకృష్ణారెడ్డి గారి తరఫున, ఆ ప్రభుత్వం తరఫున అనేక అనేక కేసులు వేశారు. దాంతోపాటు వారి కోరికలకు అనుగుణంగా మార్గదర్శి మీద కూడా యుద్ధం చేశారు. ఎట్లా చేశారంటే, ఈయన ఆ పత్రిక తరఫున, మరి తన వ్యక్తిగతంగానో తెలియదు, మార్గదర్శి మీద చాలా ఊళ్ళల్లో కొన్ని మీటింగ్లు పెట్టారు. దానికి ప్రత్యేక ఆహ్వానితుడు ఉండవల్లి అరుణ్ కుమార్. మార్గదర్శి ఉండవల్లి అనగానే ఏంటో తెలుసు అందరికీ. సో ఈయన స్వర్ణాంధ్ర పత్రిక తరఫున ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు రాజమండ్రిలో, విజయవాడలో, ఇంకో చోట. దానికి ఉండవల్లి గారిని గెస్ట్గా పిలుస్తారు. ఆయన మార్గదర్శి మీద మాట్లాడి, మార్గదర్శి ఎన్ని వేల మందికి, కోట్ల లక్షలాది మందికి డబ్బులు ఎగ్గొట్టింది, రామోజీరావు ఎంత చెడ్డవాడు, ఎన్ని ఘోరాలు చేశాడు, ఎన్ని నేరాలు చేశాడు అని ఎప్పుడూ చెప్పే పాత పాటే అక్కడ పాడతాడు మళ్ళీ ఎదురుగా ఒక 50 మందిని కూర్చోబెట్టుకొని. ఈ కార్యక్రమాలు ఈయన ఎందుకు చేశాడు, చేయాల్సిన అవసరం ఏంటి? అదే టైంలో గవర్నమెంట్ మార్గదర్శి చిట్ ఫండ్స్ మీద రైడ్ చేస్తోంది.
రైట్.
ఆ టైంలో మనకు తెలుసు కదా, చేసి నానా హింస పెట్టారు వాళ్ళని. ఆ టైంలో ఇది మళ్ళీ అంటే పబ్లిక్ ఒపీనియన్ని మోల్డ్ చేయడానికి, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అనమాట. ఈయనకి ఎందుకు ఇంట్రెస్ట్? ఈయన డబ్బులు ఏమైనా ఎగ్గొట్టారా మార్గదర్శి వాళ్ళు ఈ పత్రికాధిపతికి? ఏమీ జరగలేదు అట్లా మరి. అంటే అప్పుడు మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎవరో చెప్తే వాళ్ళ కోరిక మన్నించడానికి చేసినట్టుగా ఉంది చూడడానికి, అంతకుమించి కారణమేం కనిపించట్లా. దాంతోపాటు మొన్న అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద చాలా కేసులు పెట్టింది కదా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇది ఒకటే కేసు మనం మాట్లాడుకుంటుంది, స్కిల్ డెవలప్మెంట్ case కదా ఇప్పుడు దాకా.
Skill development case.
ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చెప్తాను నేను. ఈ కేసులన్నీ ఉన్నాయి, ఉండగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కేసుల్లో న్యాయం జరగదు, ఈ కేసులో సరైన విచారణ జరగదు అని చెప్పి అందువల్ల ఈ కేసులన్నింటినీ కూడా ఏపీసీఐడి నుంచి మార్చి సిబిఐకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఇవ్వాలి, ట్రాన్స్ఫర్ చేయాలి ఈ కేసుల్ని అని చెప్పి ఏపీ హైకోర్టులో కేసు వేశాడు. ఏపీ హైకోర్టు వారు ఏమంటారో తెలియదు, ఇంకా ఆ కేసు నడుస్తోంది ఇప్పటికీ.
Okay
అంటే ఈయన చరిత్ర చెప్తున్నా, ఈయన ఎందుకు అందులో petition వేశాడంటే ఈయనకున్న పాత చరిత్ర ఏమిటి, ఇవన్నీ చేస్తూ ఉంటాడు ఇప్పుడు.
okay okay
ఇది ఆబ్వియస్లీ ఎవరి కోసం చేస్తున్నాడంటే క్లియర్గా తెలుస్తుంది.
clear తెలుస్తుంది. అంటే సిబిఐ ఈడీ తీసుకునే అవకాశం ఉందా సార్?
ఇక అది వీళ్ళు చెప్పాలి, హైకోర్టు చెప్పాలి.
ఓకే, హైకోర్టు చెప్పాలి.
హైకోర్టు తీర్పు ఇంకా రాలా, హీరింగ్స్ జరుగుతున్నాయి. సాధారణంగా చెయ్యరు అటువంటివి, ఎందుకంటే అట్లా చేసే అర్థం ఏంటంటే ఏపీసీఐడి మీద, ఏపీ ప్రభుత్వం మీద నమ్మకం లేదు అని. బట్ ఎనీవే వాళ్ళు కోర్టు ఏం చెప్తుందో మనకు తెలియదు, చూడాలి. చాలా రేరుగా చేస్తారు. అంతకుముందు అట్లా చేసిన కేసు మనకు తెలిసింది వివేకానంద రెడ్డి గారి హత్య కేసు.
హత్య కేసు.
ఆ హత్య కేసులో సునీత గారు పిటిషన్ వేస్తే ఇది సిబిఐకి ఇవ్వాలి అని ఇచ్చారు.
సొంత డాటర్ కాబట్టి తీసుకోవచ్చు, కొంచెం ప్రాతిపదిక ఉండాలి.
అట్లా దానికి ఉండాలి. ఇప్పుడు ఈయన ఈ పిటిషన్ వేశాడు కదా, ఈ తిలక్ గారు వేస్తే ఈయన ప్రూవ్ చేయాలి ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి తన కేసుల్లో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు లాంటివి, దాన్ని బట్టి ఉంటుంది. అది ఇంకా జరుగుతుంది విచారణ. కావాల్సిన మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన అరెస్ట్ అయ్యాడు, మధ్యంతర బెయిలు, తర్వాత రెగ్యులర్ బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ని క్యాన్సిల్ చేయమని అప్పటి ప్రభుత్వం వెళ్ళింది, దాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు కొట్టేసింది. ఓకే, మిగతా కేసుల సంగతి ఏమిటి? అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద వేసిన కేసులు చాలా ఉన్నాయి.
Fibre net.
అందులో కేసులు ఏమిటంటే స్కిల్ డెవలప్మెంట్ కాకుండా లిక్కర్కి సంబంధించి ఒక కేసు పెట్టారు, ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి ఒక కేసు పెట్టారు, ఎస్ఐఎన్ ల్యాండ్స్కి సంబంధించి ఒక కేసు పెట్టారు, ఇసుకకి సంబంధించి ఒక కేసు పెట్టారు, ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి ఒక కేసు పెట్టారు, అమరావతిలో ఇన్నర్ రింగ్ రోడ్డు. ఇన్ని కేసులు ఉంటే వీటిల్లో ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు ముందు హడావుడిగా ఫిబ్రవరి మార్చి ఆ ప్రాంతంలో 4 కేసుల్లో ఛార్జ్షీట్లు ఫైల్ చేశారు. ఒక 2 కేసుల్లోనే చేయలేకపోయారు. ఎందుకు ఫైల్ చేశారు? ఎందుకంటే మనకు తెలిసిన మేరకి చాలా మాటలు చెప్పారు, కానీ వాళ్ళు కోర్టులో మాట్లాడింది కానీ ఇతరత్రా కానీ చూస్తే అన్నీ కూడా వైల్డ్ ఎలిగేషన్స్, చాలా జనరిక్ ఎలిగేషన్స్, అవి స్పెసిఫిక్స్ ఏమీ ఇంకా లేవు వాటిల్లో. అవన్నీ వచ్చేస్తున్నాయి, ఇవన్నీ వచ్చేస్తున్నాయి, అవి తెప్పిస్తున్నాం, ఇవి తెప్పిస్తున్నాం, ఏదేదో చెప్పారు, కానీ ఏమి జరగలేదు. జరగకుండానే మరి ఛార్జ్షీట్స్ ఎందుకు ఫైల్ చేశారు అంటే ఒకసారి ఛార్జ్షీట్ కనుక ఫైల్ చేస్తే ఒక కేసులో, అప్పుడు కోర్టు ద్వారా మాత్రమే ఆ కేసుని ఏమైనా చేయగలరు. అట్లా కాకుండా ప్రభుత్వంలోనే ఏపీసీఐడి స్థాయిలోనే ఆ కేసు ఇంకా ఉంటే ఇన్వెస్టిగేషన్ పేరుతోటి అప్పుడేమవుతుంది, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఇందులో ఏమీ కనిపించడం లేదు, అంతకుముందు ఏదేదో ఆరోపణలు వచ్చినాయి కానీ ఆరోపణలకి తగిన ఆధారాలు మాకేమీ దొరకడం లేదు అని చెప్పి వాళ్ళ స్థాయిలో కేసుని కొట్టేయచ్చు, ఆ కేసుని తీసి పడేయచ్చు, చెత్తబుట్టలో వేయచ్చు. కానీ ఒక్కసారి కనుక కోర్టులో ఛార్జ్షీట్ వేస్తే కోర్టు ద్వారా మాత్రమే ఏదైనా చేయాలి. సో పోలీసులో సిఐడినో ప్రభుత్వం ఇంకా లేదు ఈ కేసు అంటానికి వీలు లేదు. అందుకోసం చేశాడు ఈ పని. 17A అంటే ఏంటి? ఎవరైనా ఒక పోలీస్ అధికారి ఒక ప్రజాప్రతినిధి మీద ఒక కేసు పెట్టాలి అంటే, కేసు పెట్టాలంటేనే, కేసు పెట్టడం కదా అసలు ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాలి అంటేనే అతని యొక్క పై అధికారి యొక్క శాంక్షన్ తీసుకోవాలి, అప్రూవల్ తీసుకోవాలి. ఇక్కడ ముఖ్యమంత్రి మీద పెడుతున్నారు కాబట్టి ముఖ్యమంత్రి పై అధికారి అంటే గవర్నరే రాష్ట్రంలో, కాబట్టి గవర్నర్ యొక్క ప్రయర్ అప్రూవల్ తీసుకొని పెట్టాలి అనేది ఒక సెక్షన్. అదేమో 17A. అది కాకుండా 19 అని చెప్పి ఉన్నది ఇంకో సెక్షను. ఈ 19 ఏం చెప్తుందంటే ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా కేసు పెట్టాలని ఛార్జ్షీట్ వేయాలి అంటే పర్మిషన్ తీసుకోవాలి, సేమ్ పై అధికారి యొక్క అప్రూవల్ ఉండాలి. ఎప్పుడు అది కేసు పెట్టే ముందు, ఇన్వెస్టిగేషన్ ముందేమో 17A. అసలు మీరు ఇన్వెస్టిగేట్ చేయాలి అంటే ఫలానా వ్యక్తి మీద ఆరోపణలు వచ్చినాయి, ఆయన మంత్రిగా పనిచేశాడు, ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఎవరైనా కావచ్చు, అంటే అప్పుడు 17A కింద అప్రూవల్ తీసుకోవాలి. ఆ తర్వాత కేసు విచారణ పూర్తయ్యి, దర్యాప్తు పూర్తయ్యి ఛార్జ్షీట్ దాఖలు చేసి కోర్టులో వేయాలి. ఆ కోర్టులో వేసే ముందు ఇట్లా కోర్టులో వేస్తున్నాము అనే దానికి అప్రూవల్ తీసుకుంటే అప్పుడు గవర్నరు ఇందులో తగిన ఆధారాలు ఏం కనిపించడం లేదు, సరిగ్గా లేదు కాబట్టి కోర్టులో వేయొద్దు అని అనొచ్చు, అనే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. సో ఆయన అప్రూవల్ లేకుండా వేయకూడదు. ఇప్పుడు ఈ కేసుల్లో సిఐడి యాక్చువల్గా ఏం జరిగింది, అప్పుడు ఏదో ఊరికి గందరగోళంగా పెట్టారు కదా, నిజంగా ఇందులో ఏదైనా ఉందా లేదా, అవినీతి జరిగిందా లేదా అనే దానికి సంబంధించి ఆధారాల కోసం ప్రయత్నించాలి, సాక్షులతో మాట్లాడాలి.
అవును,
ఎగ్జాంపుల్ చెప్తాను ఎట్లా ఉంటుందో. ఫైబర్ నెట్ కేసు ఉంది. ఈ fibre net case, <clears throat> assign lands case, inner ring road case, sand case, skill development case, liquor case అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆయన నియమించిన చైర్మను లేకపోతే దాని ఎండీను వాళ్ళ చేత ఒక కంప్లైంట్ ఇప్పించి ఆ కంప్లైంట్ని సిఐడికి ఇప్పించి సిఐడి చేత దర్యాప్తు పేరుతోటి కేసులు పెట్టించారు. అప్పుడు సిఐడి వాళ్ళు, అప్పటి ఆరోపణలు ఏంటంటే సిఐడి వాళ్ళు కొంతమందిని బ్లాక్మెయిల్ చేసి కొంతమంది అధికారుల్ని వాళ్ళ దగ్గర 161 లేక 164 ఇట్లా స్టేట్మెంట్స్ తీసుకున్నారు, సాక్షిగా స్టేట్మెంట్లు తీసుకొని అందులో ఆ స్టేట్మెంట్స్ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని ఇరికించడానికి ప్రయత్నించారు. ఫైబర్ నెట్టే తీసుకుందాం. ఫైబర్ నెట్లో అజయ్ జైన్ అని చెప్పి ఒక ఆయన సీనియర్ ఐఏఎస్ అధికారి, చాలా కీలకమైన పాత్ర వహించేవాడు చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో 2014-19 కాలంలో. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన్ని బెదిరించో, బ్లాక్మెయిల్ చేసో, ఒత్తిడి తీసుకొచ్చో తెలియదు, లేక స్వచ్ఛందంగానో ఆయన ఇచ్చాడు స్టేట్మెంట్ ఫైబర్ నెట్ కేసులో. ఏంటి, ఫైబర్ నెట్లో ఎవరినో వేశారు ఆ కమిటీలో, ఆ కమిటీలో అతన్ని వేయకూడదు, ఎందుకు వేశారని నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అడిగితే నువ్వేం పట్టించుకోబాక నేను చూసుకుంటాను అదంతా అన్నాడు. ఈ టైంలో రాశాడు.
ఓకే.
నా లెక్క ప్రకారం అయితే చెల్లదు, ఎందుకంటే ఇంక అధికారం ఉంది ఎందుకు, నువ్వు అప్పుడే రాయాలి ఫైల్ మీద ఆ మాట.
కరెక్ట్.
ఆ రోజునే ఇది సీఎం చెప్పాడు, నాదేం లేదు అందుకనే ఈ కమిటీని పెడుతున్నాను అని రాయొచ్చు. ఇప్పుడు చెప్తే ఎట్లా అది? అయితే ఇప్పుడు తాజాగా ఏంటంటే డెవలప్మెంట్స్ నాకు తెలిసి ఇట్లాంటి వాళ్ళంతా కూడా కొత్తగా మళ్ళీ ఎడిషనల్ స్టేట్మెంట్స్ పేరుతోటి మళ్ళీ స్టేట్మెంట్లు ఇవ్వబోతున్నారు. కొంతమంది ఇచ్చారు. ఆ స్టేట్మెంట్లో అంతకుముందు ఏవైతే ఇచ్చి ఆరోపణ చేశారో ఆ ఆరోపణలు డైల్యూట్ చేస్తూ ఉంటాయి ఇప్పుడు ఇచ్చే స్టేట్మెంట్లు. అప్పుడు నేను ఇలా చెప్పాను కానీ యాక్చువల్గా అట్లాగా జరిగింది, ఇంకో విధంగా జరిగింది, నాకు సరిగ్గా గుర్తులేదు ఈ విషయం, ఇట్లాంటివి ఏవో చేసి స్టేట్మెంట్లు ఇస్తారు. వాటికి వ్యతిరేకంగా ఇచ్చిన స్టేట్మెంట్ లాగా భావించరు. వాటిని ఎట్లా చేస్తారంటే వాటికి సప్లిమెంటరీగా ఇచ్చినట్టుగా ఇస్తారు. కానీ at the end of the day ఏంటంటే దానికి అర్థం ఏంటంటే అంతకుముందు ఏవైతే ఆరోపణ చేశారో వీళ్ళు ఆ ఆరోపణలు కరెక్ట్ కాదని వాళ్ళే చెప్తారు మరో రకంగా.
Okay.
వాటిని తీసుకెళ్ళి ఏపీసీఐడి వాళ్ళు కోర్టు ముందు ప్రవేశపెట్టాలి. ఇవన్నీ ఇవి ఉన్నాయి, అంతకుముందు ఇట్లా చెప్పారు కానీ అసలు యాక్చువల్గా ఇది పరిస్థితిని ఇట్లా చెప్తున్నారు ఇప్పుడు, అందువల్ల ఇందులో కేసు ఉన్నట్టుగా మాకు కనిపించడం లేదు. అప్పుడు ఏదో హడావుడిగా వేశాం. ఇప్పుడు ఆ ప్రభుత్వం వేరు ఈ ప్రభుత్వం వేరు అనేది కోర్టుకి సంబంధం ఉండదు. కోర్టుకి ఒకటే ప్రభుత్వం, ఒకటే అధికారులు. అప్పుడు వేసింది వీళ్ళే, ఇప్పుడు మళ్ళీ వేసేది వీళ్ళే కోర్టు ప్రకారం. కాబట్టి కోర్టు అట్లా చెప్తుంది, వీళ్ళు అట్లా చెప్తారు కోర్టుకి. అప్పుడు కోర్టు దాన్ని పరిశీలించి మరి ఇందులో ఏం కనిపించడం లేదు కాబట్టి కేసు కొట్టేస్తున్నాం అని చెప్పడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఇప్పుడున్న స్టేటస్ అన్నమాట ఈ కేసుల్లో.
Okay.
ఈ మొత్తం వ్యవహారంలో సరే ఇవన్నీ కావాలని పెట్టడం అందరికీ తెలుసు. ఈ కేసులన్నీ, ఈ కేసులో నిలబడేవి చాలా తక్కువ ఉంటాయి మామూలుగా కూడా. అది కాకుండా ప్రభుత్వమే వాళ్ళది కాబట్టి ఇప్పుడు న్యాచురల్గా ఇప్పుడు ఈ కేసుల్ని డైల్యూట్ చేయడం చాలా తేలిక.
Okay.
ఎందుకంటే ఆ కేసుల్ని పెద్ద ఇన్వెస్టిగేషన్ తోటి ఎవిడెన్స్ తోటి వీళ్ళు ప్రవేశపెట్టింది ఏమీ లేదు, ఊరికి పత్రికల్లో రాయించుకోవడం తప్ప యాక్చువల్గా ఏమీ లేదు అందులో.
Okay. Okay.
అది అందరికీ తెలిసిన విషయం.
Okay. Okay.
అందువల్ల నిలబడదని ముందు నుంచి అనుకుంటున్నాం అనుకోండి. ఇప్పుడు ప్రభుత్వమే వాళ్ళది కాబట్టి ఇంకా ఈజీ ఈ పనులు చేసుకోవడం.
అవును. అవును.
అందువల్ల ఈ కేసులన్నీ కూడా ముందు ముందు ఈ కేసులు కూడా నిలబడవు. దానికి బహుశా స్టార్టింగ్ పాయింట్ ఇది.
ఓకే.
ఏంటి ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టులో ఈ బెయిల్ క్యాన్సిలేషన్ పిటిషన్ డిస్మిస్ కావడం.
సో డిస్మిస్ కా సార్, ఇప్పుడు quash petition, KTR quash petition కూడా సుప్రీంకోర్టు తిరస్కరించింది. దీనిపై అప్డేట్స్ ఏంటి సార్?
అవును, మనం కేటీఆర్ క్వాష్ పిటిషన్ని హైకోర్టులో కొట్టేసినప్పుడు కూడా మాట్లాడుకున్నాం దీని గురించి. అప్పుడు కూడా నేను చెప్పాను ఏంటంటే, జనరల్గా ఒక ఏదైనా కేసులో క్వాష్ పిటిషన్ వేస్తే దాన్ని కోర్టులో ఆమోదించడం అత్యంత అరుదు. అసలు జరగలేదని కాదు, జరిగినాయి. ఎప్పుడు జరిగినాయి అంటే అమరావతిలో అప్పటి అడ్వకేట్ జనరల్, అంతకుముందు అడ్వకేట్ జనరల్గా పనిచేసిన దమ్మాలపాటి శ్రీనివాస్, దాంతోపాటు జస్టిస్ రమణ వాళ్ళ పిల్లలు అమరావతిలో భూములు కొనుక్కున్నారు అని చెప్పి కొన్ని ఆరోపణలు చేస్తూ ఒక కేసు పెట్టారు. దాని మీద వీళ్ళు క్వాష్ పిటిషన్ వేశారు ఏపీ హైకోర్టులో. ఆ కేసును కొట్టేసింది. అసలు విచారణకి టేకప్ చేయకుండానే ఏపీ హైకోర్టు కొట్టేసింది.
ఓకే. ఓకే.
అంటే చాలా రేర్గా చూస్తాం, అది ఎప్పుడో ఒకసారి జరుగుతుంది. అదే మళ్ళీ చంద్రబాబు నాయుడు కేసులో క్వాష్ పిటిషన్ వేస్తే మనందరం చూసాం. కింద ఏసీబీ కోర్టులో వేస్తే ఆ జడ్జి గారు కొట్టేసింది, ఏపీ హైకోర్టుకు వెళితే అక్కడ కొట్టేశారు, సుప్రీంకోర్టుకు వెళితే అది గందరగోళం అయిపోయింది. ఆ 17A కింద విభేదాల వల్ల అక్కడ కాల మొత్తానికి క్వాష్ పిటిషన్ కాల. చాలామంది అప్పట్లో ఏమనుకున్నారు, బెయిల్ పిటిషన్ వేయకుండా క్వాష్ పిటిషన్ ఎందుకు వేశారు, ఇది జరిగే పని కాదు కదా అంటే వాళ్ళ అభిప్రాయం ఏంటి, అసలు బేసిక్ పాయింటే వీళ్ళు తప్పారు కదా, 17A కింద ప్రయర్ అప్రూవల్ తీసుకోవాలి కదా, అదే తీసుకున్నప్పుడు అసలు కేసు ఎట్లా ఉంటుందనే ఉద్దేశంతో వేశారు వాళ్ళు లాయర్లు. చాలామంది అప్పుడు తిట్టుకున్నారు, వీళ్ళ వల్లే చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు జైల్లో ఉన్నాడు అని.
అవును. అవును.
కానీ వాస్తవం ఇది ఇట్లా జరిగింది. ఆయన కేసులోనే క్వాష్ పిటిషన్ మరి అక్కడ నెగ్గలేదంటే ఈయన కేసులో కూడా నెగ్గదు అనే ఉద్దేశంతోనే నేను ఆ రోజు చెప్పాను ఇది చాలా కష్టం అని.
అవును. అవును.
కోర్టు ఏమంటుందంటే, సుప్రీంకోర్టు కూడా ఏమంటుంది, కేసు పెట్టేటువంటి అధికారం ఉన్నది ఏజెన్సీలకి, వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి టైం ఇవ్వాలి, అసలు ఇన్వెస్టిగేషన్ చేయొద్దు అని చెప్పి మేము చెప్పలేము కోర్టు ద్వారా అనే మాట చెప్పారు. అయితే మరి ఇంతటితో అన్ని తలుపులు మూసుకుపోయాయా కేటీఆర్ కంటే? కాదు. ఇది ఎలాగో వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, ఈ క్వాష్ పిటిషన్లు ఆమోదం పొందవు, వీటిలో నెగ్గడం కష్టం అని. సో ఇప్పుడున్న ఆప్షన్ ఏంటంటే రెగ్యులర్ బెయిల్కి వెళ్ళడం, రెగ్యులర్ యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళవచ్చు.
ఓకే. వేరే ఆప్షన్స్ ఉన్నాయని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది.
ఇప్పుడు రెగ్యులర్గా మామూలుగా బెయిల్ పిటిషన్ అప్లికేషన్ వేసుకుంటారు. సార్ ఆల్రెడీ నోటీసులు కూడా మళ్ళీ ఇస్తున్నారు ఏసీబీ వాళ్ళు చెప్తున్నారు. నోటీస్ ఇస్తే వెళ్తాడు ఆయన. ఒకవేళ ఈయన అప్లికేషన్ వేసుకోక ముందే వాడు అరెస్ట్ చేస్తే అప్పుడు బెయిల్ పిటిషన్ వేసుకుంటాడు.
ఓకే.
లేదు వాడు అరెస్ట్ చేయకపోతే యాంటిసిపేటరీ బెయిల్ వేసుకుంటాడు. సో ఆ రకంగా ఇప్పటికీ కేటీఆర్కి అవకాశాలు ఉన్నాయి లీగల్గా బయటపడ్డానికి.
రైట్, thank you Ramesh గారు. ఇది ఇవాల్టి to the point with Ramesh Kandala. Stay tuned to Swatantra.